శ్రీ దుర్గా భవాని భవన నిర్మాణ శ్రామిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మేడే వేడుకలు. గ్రేటర్ విశాఖ సాయిరాం కాలనీలో ఏఐటీయూసీ అనుబంధ సంస్థ శ్రీ దుర్గా భవాని భవన నిర్మాణ శ్రామిక సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గురువారం కార్మిక దినోత్సవం మేడే వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పడాల రమణ ముఖ్య అతిథిగా పాల్గొని సాయిరాం కాలనీ జంక్షన్ వద్ద జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా కార్మికుల సంక్షేమం కోసం సంఘం చేపడుతున్న సేవా కార్యక్రమాలను వివరించారు. ఏ ఒక్క కార్మికుడికి సమస్య వచ్చినా సంఘం అండగా నిలుస్తుందని, ఐక్యమత్యంతో పోరాడి హక్కులు సాధించుకోవాలని, సంక్షేమ పథకాలు సద్వినియోగం చేసుకోవాలని పడాల రమణ పిలుపునిచ్చారు. అధ్యక్షులు వైఎస్ మూర్తి మాట్లాడుతూ భవన నిర్మాణ కార్మికులు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నారని, వాటి పరిష్కారానికి సంఘం తమ వంతు సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఏ కార్మికుడికి సమస్య వచ్చినా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటామని చెప్పారు. అనంతరం సాయిరాం కాలనీ నుండి మధురవాడ జాతీయ రహదారి బ్రిడ్జి వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ దుర్గా భవానీ భవన నిర్మాణ శ్రామిక సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వైఎస్ మూర్తి, కార్యదర్శి గోవిందరావు, గౌరవ అధ్యక్షులు యోగేశ్వరరావు, కోశాధికారి Vaikuntham Gangaraju, legal adviser Srinivasa Naidu, R Baburao, Karri Sanyasirao, Ronanki Narayana తదితరులు పాల్గొన్నారు.
కొత్తగా వచ్చిన యువతకి మీరు ఎలాగ ఆహ్వానిస్తారు? వాళ్ళని ఏ రకంగా బలోపేతం చేసుకుంటూ మీరు ఇందులో ముందుగా తీసుకువెళ్ళడానికి ఏమైనా మీరు ఆలోచిస్తున్నారు? ప్రణాళిక ఏమైనా ఉన్నాయా?
ప్రణాళిక అంటే మనం చేసేది ప్రణాళిక అంటే భవన్, ఇప్పుడు మనం ఏఐటీసీ అనుబంధంగా భవన నిర్మాణ కార్మిక సంఘం స్థాపించాం. దాని ద్వారా మధురవాడలో ఉన్నటువంటి కార్మికులు కానీ ఎక్కడున్న కార్మికులు అందరికీ తెలియజేస్తాం మేము. బాబు సంఘం పెట్టామరా, రండి మా సంఘంలో జాయిన్ అవ్వండి, మీకు ఏదైనా సమస్య ఉంటే మేము చూస్తాం అని చెప్పడం జరుగుతుంది. అలాగే మీడియా ద్వారా చేసేంతవరకు ఇంతకుముందు అలాగే వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఓన్లీ మధురవాడ కాకుండా ఎక్కడెక్కడ తెలిసినటువంటి కార్మికులు ఉంటే వాళ్ళకి చెప్పడం జరిగింది, వచ్చి జాయిన్ అవ్వడం. ఎంతవరకు బాగానే ఉన్నాయి. జాయిన్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎన్నిసార్లు ఫోన్ చేసినా రారు కొన్ని సందర్భాల్లో. అది కాకుండా అందరూ కూడా మనం పిలిచేటప్పుడు వచ్చి సంఘాన్ని బలోపేతం చేస్తారని కోరుతున్నాం.
వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ.
ఇంకోసారి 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 నినాదంలో.
జిందాబాద్ ఏఐటీయూసీ, జిందాబాద్ ఏఐటీయూసీ. వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. పోరాడదాం కార్మిక హక్కుల కోసం, పోరాడదాం కార్మిక హక్కుల కోసం.
అమ్మా అందరూ ఇటు చూడండి, చెప్పండి సార్.
కామ్రేడ్స్, ఈరోజు ప్రపంచ కార్మిక వర్గం శ్రమజీవులు పండగ చేసుకునేటువంటి పర్వదినం. ప్రపంచ కార్మిక వర్గానికి మేడే ఒక దిక్సూచి. ఎందుకంటే 1886లో శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పని గంటల కోసం, 8 గంటల పని విధానం కోసం అమరవీరులు రక్తం సమర్పించి ఇవాళ మేడే అనేదాన్ని మనకి స్ఫూర్తిగా నిలిచే విధంగా 8 గంటల పని విధానం కానీ, సంఘాలు కానీ, కార్మిక వర్గ ఐక్యతని చాటి చెప్పినటువంటి రోజు మేడే. ఆ మేడే స్ఫూర్తితోనే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కార్మిక వర్గం తమ హక్కుల కోసం పోరాటాలు చేసినటువంటి పర్వదినం. కానీ ఈరోజు 18 గంటల పనిదినం ఏదైతే 1886లో కార్మిక వర్గం 8 గంటల పని విధానం సాధించుకుంటే, మళ్ళీ నేడున్న పాలక వర్గం ఈరోజు 8 గంటల పని విధానం కానీ, కార్మిక చట్టాలు సంఘాలు పెట్టుకున్నటువంటి హక్కును కానీ, లేదా కార్మిక సమస్యల మీద పోరాటం చేసేటువంటి హక్కును కూడా హరించే విధంగా ఇవాళ భారతదేశంలో కార్మిక చట్టాలన్నింటినీ మార్పు చేస్తూ ఉన్నారు. ఇవాళ కార్మిక చట్టాలతో, కార్మిక జీవితాలతో కేంద్రంలో ప్రభుత్వం 44 కార్మిక సంఘ చట్టాలని ఇవాళ 4 కోడ్లుగా మార్చి మరొకసారి శ్రమ దోపిడీకి కార్మిక వర్గాన్ని గురి చేసేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ 4 లేబర్ కోడ్లు అనేవి తీసుకొస్తే మనం సంఘం పెట్టుకోవడం కానీ, మన హక్కుల కోసం పోరాడడం కానీ, లేదా ఇది మా హక్కు కదా అది ఎందుకేమని చెప్పి యజమానులు అడిగే హక్కు కానీ సర్వం కోల్పోయేటువంటి పరిస్థితి ఇవాళ. ఆనాడు తెల్లదొరలు మనం పరిపాలించారు, బానిసలుగా చూశారని ఏదైతే ఆ రోజు మనం వింటున్నామో, ఈ రోజు వింటున్నామో అదే పరిస్థితి ఇవాళ మళ్ళీ మనకు రాబోతా ఉంది. అందుకే 4 లేబర్ కోడ్లని ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం బలవంతంగా మన మీద దుద్దింది. ఇవాళ 4 లేబర్ కోడ్లు అనేవి మనకి ఉరితాళ్ళు కార్మికులకి, ఇవాళ పరిశ్రమలో పనిచేసే వాళ్ళకి కానీ, ప్రభుత్వ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళకి కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, సర్వ కార్మిక వర్గానికి కూడా ఈ 4 లేబర్ కోడ్లు అనేవి తీవ్ర నష్టాన్ని కలిగించేవిగా ఉన్నాయి. కాబట్టి ఈ 4 లేబర్ కోడ్ల వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున పోరాటాలకి సిద్ధం కావాలి. అదేవిధంగా ఇవాళ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు అనేదాన్ని మనం పోరాటం చేసి సాధించుకున్నాం. కార్మిక సంక్షేమ బోర్డు ద్వారా వాళ్ళు అనేకమైన సదుపాయాలు మనం గతంలో అందుకున్నాం. కానీ ఇవాళ కార్మికుల యొక్క సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి నిధులన్నింటినీ కూడా గత ప్రభుత్వం ఎత్తేయడం వల్ల ఇవాళ కార్మికులకు చాలా తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. నిన్న మన తిరుపతిలో ముగ్గురు కార్మికులు చనిపోయిన పరిస్థితి చూసాం. ఇవాళ చనిపోయినా, పిల్లల పెళ్లిళ్ళైనా, డెలివరీకి వచ్చినా బోర్డు ద్వారా అనేక సదుపాయాలను మనం అందుకున్నాం. ఇవాళ అన్ని కూడా కోత విధించారు, బోర్డుని సాపు చుట్టి పక్కన పెట్టారు. కార్మికులు, మనం కార్మిక భవన నిర్మాణ కార్మికుల తరపున ఒకటి అడుగుతున్నాం. మేము అడుగుతుంది ప్రభుత్వ డబ్బులు కాదు, మా కష్టార్జితంతో మేము కట్టుకున్నటువంటి సభ్యత్వం ద్వారా వచ్చేటువంటి నిధుల నుంచి మా డబ్బులు మాకు ఇవ్వడానికి ప్రభుత్వాలకు ఎందుకు నొప్పి అని చెప్పి ఇవాళ మనం అడుగుతా ఉన్నాం. అందుకనే.